దేశంలోనే రోల్ మోడల్గా ఉండబోతున్న తెలంగాణ రాష్ట్రం. ఓకే, సంతోషం మిత్రులారా. ఖచ్చితంగా మీరు ఇది వినవలసిన వార్త, మీరు వినవలసిన మాటలు కూడా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం దేశంలోనే రోల్ మోడల్ నిలవబోతుందంట. ఒకసారి దాని గురించి మనం తెలుసుకుందాం. మరి సమర్థంగా 6 గ్యారంటీలు అమలు చేశాం. మరి 4 ఏళ్లలో దేశంలోనే రోల్ మోడల్గా తెలంగాణ రాష్ట్రం నిలవబోతుంది. సంతోషం. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం నిలవబోతే మీకన్నా ఎక్కువ సంతోషపడేది మేమే. మళ్ళీ ఇంకొక మాట ఏమన్నారంటే, నల్లగొండ జిల్లాకు గత ప్రభుత్వం పూర్తిగా అన్యాయం చేసిందని కూడా ఇక్కడ మనకు ఒక ప్రకటనలు వచ్చింది మిత్రులారా. వాస్తవానికి నేను ఈ విషయంలో నేను ఏం మాట్లాడదలుచుకుంటున్నానంటే, గతంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరుంటారయ్యా ఇంకా నల్లగొండ జిల్లాలో? ఇంకా ఎవరి చేతిలో ఉంటుంది అడ్డ? నల్లగొండ జిల్లా అంటే దొరల చేతులలోనే ఉంటుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరి రాజగోపాల్ రెడ్డి గతంలో వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళే కదా ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి అప్పుడు వాళ్ళ నల్లగొండ జిల్లాను అభివృద్ధి చేసుకుందామని మరి గత ప్రభుత్వం దగ్గరికి రాలేరా? కేసీఆర్ దగ్గర కానీ కేటీఆర్ దగ్గర కానీ రావచ్చు కదా. అంటే అప్పుడొక మాట, ఇప్పుడు ఒక మాటనా? మరి గతంలో వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు వాళ్ళ ప్రాంతం మీద పట్టు ఉంటే, వాళ్ళ ప్రాంతం మీద ప్రేమ ఉంటే వాళ్ళ ప్రాంతం కోసం వాళ్ళు కొట్లాడాలి. మరి కొట్లాడింది వీళ్ళు పోయి అక్కడ అభివృద్ధి చేయాలి. ప్రతిపక్షంలో మీరున్నారు, ఇప్పుడు మీరే అంటున్నారు ప్రతిపక్షంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతిపక్షంలో ఉండి, భట్టి విక్రమార్క ప్రతిపక్షంలో ఉండి మీతోటి కొట్లాడిండ్రు అని మీరే ఒక ప్రకటనలు ఇచ్చిండ్రు. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీ జిల్లాను అభివృద్ధి చేసుకోవడం నీకు తెలియదు. నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీ జిల్లా వరకు మాత్రం, అంటే నీ నియోజకవర్గాలకు మాత్రం నువ్వు అధికారంలో ఉన్నట్టే కదా. అప్పుడైతే సరే ఉండొచ్చు, ప్రతిపక్ష పార్టీ ఒక ఎమ్మెల్యేగా ఉండొచ్చేమో. నీ జిల్లాలో మాత్రం, నీ నియోజకవర్గాలలో మాత్రం నువ్వు ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి నీ జిల్లా పైన నీకు ప్రేమ ఉంటే, అక్కడ ఉన్నటువంటి ఆ పేద ప్రజల పైన మీకు ప్రేమ ఉంటే మరి ఆ నల్గొండ జిల్లాను మీరు అభివృద్ధి చేసుకోవచ్చు కదా. ఇట్లా పేపర్ ప్రకటనలు ఇచ్చే బదులు ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఇప్పుడు అభివృద్ధి చేయండి. మీ చేతనైతే ఇప్పుడు అభివృద్ధి చేయండి. ఇప్పుడు టోటల్గా ఫుల్ రైట్స్ మీరు మీ చేతిలోనే ఉన్నాయి. ఏమి ఇస్తారండి? 6 గ్యారంటీలు ఇచ్చాం, సమర్థంగా 6 గ్యారంటీలు ఇచ్చామంటే 6 గ్యారంటీల్లో మీరు ఏ ఏ గ్యారంటీ ప్రజలకు అందింది, దీని గురించి ఖచ్చితంగా ప్రజలనే అడగండి. 6 గ్యారంటీలలో ఒక్క 2-3 గ్యారంటీలు కూడా మీరు కరెక్ట్ అమలు చేయలేకపోతున్నారు. 6 గ్యారంటీలు ఇచ్చాం పదే పదే అంటున్నారు. ఏ ప్రభుత్వము కూడా భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా, ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా 55,000కు మించి ఉద్యోగాలు ఇవ్వలేదు. 55,000 ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర లేదని చెప్తున్నారు. ఇప్పుడు నిజంగానే వీళ్ళు 55,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఆ 55,000 ఉద్యోగాలు ఇస్తే ఆ 55,000 మందితో నేను ఇంటర్వ్యూ తీస్తా.
ఆ 55,000 మందితో ఒక చిన్న వీడియో క్లిప్ మాట్లాడి ఈ సోషల్ మీడియాలో వైరల్ చేయండి దయచేసి. అబద్ధపు మాటలు చెప్పి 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 అరే ఎట్లా ఇంత అబద్ధపు మాటలు ఎట్లా మాట్లాడతారో మాకు అర్థం కాదు. కానీ నల్లగొండ జిల్లాను ఆ నాయకుడు అన్యాయం చేసిండు, ఈ నాయకుడు అన్యాయం చేసిండు అంటే నల్లగొండ జిల్లాలో అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరో ఒకసారి తెలుసుకో. గతంలో ఎవరున్నారు, ఇప్పుడు ఎవరున్నారు, ఈ విషయంలో ఎవరు కాంప్రమైజ్ అవుతారు అసలు? అసలు మీకు ఆ వాళ్ళకు ఇప్పుడు అనడానికి కూడా వాళ్ళకి ఎట్లా నోరు వచ్చిందో ఏమో. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, ఇప్పుడైతే బరాబర్ ప్రభుత్వం వాళ్ళ చేతిలోనే ఉంది కదా. ఇప్పుడు మరి వాళ్ళ జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి కదా, అంటే చేసుకోరు. తప్పుడు మాటలు, ఈ అబద్ధపు మాటలు, ఈ పుండకోరి మాటలు మాట్లాడి తెలంగాణ ప్రజలను పూర్తిగా అన్యాయం చేస్తారా మీరు? ఇంకొక మాట ఏమంటాడు, మూసీ ప్రక్షాళన సోషల్ మీడియాలో ఎవరు తిట్టినా కూడా దాన్ని ఆపను, ఎవడొచ్చినా సరే ప్రజలే గోరిగారుతారు అని అంటున్నారు. అక్కడ నువ్వు హైడ్రా పెట్టినప్పుడు పేద ప్రజలే నీ మీద విరుచుకపడ్డారు, పేద ప్రజల ఇండ్లు పోతున్నాయని నీ మీద విరుచుకపడ్డారయ్యా. అసలు అది ఏం ప్లానో, మీదేం ప్లానో, మీరు చేస్తున్నటువంటి ఈ అభివృద్ధి ఏందో తెలంగాణ ప్రజలకు ఎవ్వరి కూడా అర్థమైతలేదు. మీకు రాబోయే ఎన్నికలో ఖచ్చితంగా మీకు కూడా మంచి బుద్ధి చెప్తారు తెలంగాణ ప్రజలు. ఇదైతే యాజ్ పర్ 100% నిజం. ఎప్పుడు కూడా చేతనైంది మన ఔకతున్నంత మనం చెప్పుకోవాలి. మేనిఫెస్టోలలో ఇష్టం ఉన్నట్లు ప్రజలు ఓట్లు వేయడానికి మనం మేనిఫెస్టో తయారు చేసుకొని ప్రజల్లోకి వస్తే ఇది ప్రజలు ఎట్లా నమ్ముతారు? అరే అర్థం చేసుకోవాలి భయ్. ఏక్యా ఇట్లా ఇష్టం ఉన్నట్టు హామీలు ఇచ్చి ఇష్టం ఉన్నట్లు ప్రజలకు మాయమాటలు చెప్తే, ఇష్టం ఉన్నట్టు పేపర్ ప్రకటనలో వస్తే ప్రజలు యాక్సెప్ట్ చేయరు కదా. ఖచ్చితంగా మాలాంటోడు ప్రజలకు తెలియనికనే కదా మా ఉద్యమం మాత్రం. ప్రజలకు ఖచ్చితంగా ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలన ఏందో దాని గురించి 100% ఈ ప్రజలకు తెలవడానికే మా సంకల్పం, మా సిద్ధాంతం. మీరు ఎక్కడ ఏమి ఇచ్చినా కూడా ప్రజలకు న్యాయం చేసేటట్లు చూడండి దయచేసి. మీకు దమ్ముంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం, మరి ప్రతి పేదవాడికి ఇంత భూమి, ఒక ఇల్లు, సో దీనిపైన మీరు ఫోకస్ చేయటండి. మీరు నిజంగానే ఈ తెలంగాణ ప్రజలపైన ప్రేమ ఉంటే సరేనా? సో ఇట్లా ఉంది మిత్రులారా వీళ్ళది. దీని గురించి కూడా ఒకసారి ఆలోచించుకోండి ప్లీజ్. దయచేసి మన వీడియోను ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి నాలాంటి వ్యక్తికి ప్లీజ్.